Kotha Kathalu.
Godavari తీరాన ఉన్న రామచంద్రపురం గ్రామం అది. సంక్రాంతి పండుగ హడావిడి మొదలైంది. ఊరంతా కొత్త అల్లుళ్లతో బంధువులతో కళకళ్లాడుతోంది. ఆ ఊరిలో మోతుబరి రైతు రామయ్య, అతని భార్య సావిత్రమ్మ తమ కూతురు లక్ష్మి, అల్లుడు గోపాలం కోసం ఎదురుచూస్తున్నారు. గోపాలం పట్నంలో గుమాస్తాగా పనిచేస్తాడు. పరమ పిసినారి. రూపాయి ఖర్చు పెట్టాలంటే ప్రాణం పోయినట్టు గిలగిల్లాడతాడు. పైగా అత్యాశపరుడు. ఏమండి, బండెక్కడిదాకా వచ్చిందట? అల్లుడుగారికి ఆకలి వేస్తుందేమో.
ఇదిగో వస్తున్నారులే సావిత్రి. మన అల్లుడు గారికి ఆకలి కంటే ఆశ ఎక్కువ. ఈసారి ఏమడుగుతాడో అని నా భయం.
మీరేం భయపడకండి, ఆయన ఆశకు కళ్ళెం వేయడం నాకు తెలుసు. ఇంతలో ఎద్దుల బండి ఇంటి ముందాగింది. లక్ష్మి, గోపాలం దిగారు. గోపాలం దిగుతూనే బండివాడితో గొడవకు దిగాడు.
ఏమయ్యా, బస్టాండ్ నుండి ఇక్కడికి రావడానికి పావలా ఎక్కువ అడుగుతావా? నేనేమైనా డబ్బు చెట్టుకు వస్తున్నానా? ముందు ఒప్పుకున్నది రూపాయి, ఇప్పుడు రూపాయిన్నరంటావేంటి? అయ్యగారు, పండుగ పూట కదా, పైగా మీ సామాను బరువు ఎక్కువగా ఉంది, ఎద్దులు అలసిపోయాయి, ఆ కాస్త దయ చూపండి. సామాను బరువు ఉంటే ఎద్దులకు చెప్పు, నాకెందుకు చెబుతావు? నేను ఒక్క పైసా కూడా ఎక్కువ ఇవ్వను.
అది చూసి రామయ్య బండివాడికి మరో అర్ధ రూపాయి ఇచ్చి పంపేశాడు. గోపాలం చేతిలో ఒక సంచి, లక్ష్మి చేతిలో బట్టలు పెట్టె ఉన్నాయి.
అబ్బా, ఈ పల్లెటూరి వాళ్లకు అత్యాశ ఎక్కువైపోయింది మామగారు. ఆ బండివాడికి మీరు ఎందుకు ఎక్కువిచ్చారు? అలా అలవాటు చేస్తే వాళ్ళు మన నెత్తికెక్కుతారు. డబ్బు విలువ మీకు తెలియడం లేదు. పోనీలే అల్లుడు గారు, పండుగ కదా, రండి, కాలు కడుక్కోండి.
అందరూ లోపలికి వెళ్లారు. సావిత్రమ్మ లక్ష్మిని ఆప్యాయంగా పలకరించింది. గోపాలం మాత్రం ఇల్లంతా పరిశీలనగా చూస్తున్నాడు. నట్టింట్లో వెలుగుతున్న దీపాన్ని చూసి ముఖం చిట్లించాడు.
అత్తయ్య గారు, పగలు కూడా ఈ దీపం ఎందుకు? నూనె వృధా కదా, ఆర్పేయండి. ఒక్క చుక్క నూనె కొనాలంటే పట్నంలో ఎంత ఖర్చో తెలుసా?
ఆ పర్లేదు నాయనా, అది దేవుడి దగ్గర అఖండ దీపం, ఆర్పకూడదు. నువ్వెళ్ళి స్నానం చేసిరా, వేడివేడి అట్లు వేశాను. ఆ రాత్రి భోజనాలయ్యాక గోపాలం లక్ష్మితో గదిలో గొడవకు దిగాడు.
లక్ష్మి, మీ నాన్నగారు పెళ్లి సమయంలో ఒక బంగారు గొలుసు పెడతానని మాటిచ్చారు. ఇప్పటికీ ఇవ్వలేదు. నా స్నేహితుడు సుబ్బారావుకు వాళ్ళ మామగారు 4 తులాల గొలుసు పెట్టారట. రేపు భోగి, నా మెడలో బంగారు గొలుసు లేకుండా నేను మంటల దగ్గరికి రాను. నలుగురిలో నా పరువు ఏం కావాలి?
ఏవండి, ఇప్పుడు నాన్నగారి దగ్గర డబ్బు లేదేమో. పంట డబ్బులు ఇంకా రాలేదు. ఈసారికి సర్దుకుందాం. పండగ పూట గొడవెందుకండి?
కుదరదు. ఆ గొలుసిస్తేనే నేను భోగి మంటల్లో పాల్గొంటాను. లేకపోతే గదిలోంచి బయటకు రాను. రేపు ఉదయం వరకు గడువిస్తున్నా. వెళ్ళి మీ అమ్మకు చెప్పు. నాకు ఆ గొలుసు దక్కాల్సిందే.
లక్ష్మి ఏడుస్తూ వెళ్ళి తల్లి సావిత్రమ్మకు విషయం చెప్పింది. సావిత్రమ్మ కాసేపు ఆలోచించి చిరునవ్వు నవ్వింది. పిచ్చిదానా, దీనికే ఏడుస్తావేంటి? మీ ఆయనకు బంగారం కావాలి అంతే కదా? ఇస్తాను. కాని నాదొక చిన్న షరతుంది. అది రేపుదయం చెబుతాను, నువ్వెళ్ళి పడుకో. మరుసటి రోజు భోగి పండుగ. తెల్లవారుజామున ఇంటి ముందు పెద్ద భోగిమంట వేశారు. చలిమంటలు కాచుకోవడానికి అందరూ సిద్ధమయ్యారు. కాని గోపాలం గది తలుపులు తీయలేదు. రామయ్య పిలిచాడు.
అల్లుడు గారు, తెల్లవారింది, రండి, భోగి మంటలు వేసుకుందాం. నా షరతు సంగతి తేలిందా మామగారు? గొలుసు లేనిదే గడప దాటను.
సావిత్రమ్మ చేతిలో ఒక పట్టు వస్త్రం చుట్టిన పెట్టె పట్టుకుని గది తలుపు దగ్గరికి వెళ్ళింది. అల్లుడుగారు, మీ కోరిక తీర్చడానికే వచ్చాను. తలుపు తీయండి. గోపాలం ఆశగా తలుపు తీశాడు. సావిత్రమ్మ చేతిలో ఉన్న పెట్టె చూసి గోపాలం కళ్ళు మెరిశాయి. ఇదిగోండి నాయనా, ఇందులో 5 తులాల బంగారు గొలుసుంది. మీ మామగారు మీకోసం ప్రత్యేకంగా చేయించారు అని అంటూ ఆ పెట్టెను గోపాలం చేతిలో పెట్టింది సావిత్రమ్మ.
<laughs> ఆహా, ఎంత బాగుందో అత్తయ్య గారు, మీరు దేవత. నా మాట నిలబెట్టారు. ఇప్పుడు వస్తాను భోగి మంటల దగ్గరికి.
ఆగండల్లుడుగారు, ఒక చిన్న విషయం. మీరు మా ప్రేమానురాగాల కంటే ఈ బంగారు గొలుసుకే ఎక్కువ విలువిచ్చారు. గొలుసిస్తేనే వస్తాను అని బేరం పెట్టారు. అంటే ఇది బంధం కాదు, వ్యాపారమన్నమాట.
వ్యాపారమేముంది అత్తయ్య గారు, అడిగి తీసుకోవడం హక్కు. హక్కును కాపాడుకోవడంలో తప్పులేదు.
సరే నాయనా, మీ పద్ధతి నాకు నచ్చింది. ఇక నుంచి మన మధ్య కూడా అంత వ్యాపారమే. ఈ క్షణం నుండి ఈ ఇంట్లో మీకు ఏది కావాలన్నా దానికి తగిన వెల చెల్లించి తీసుకోవాలి. ఇది నా షరతు. గొలుసు తీసుకున్నారు కాబట్టి ఈ ఒప్పందానికి మీరొప్పుకున్నట్టే.
<laughs> ఓహో, అలాగే అత్తయ్య గారు, నా దగ్గర డబ్బుకేం లోటు లేదు. మీ లెక్కలు మీరు చూసుకోండి, నా లెక్కలు నేను చూసుకుంటాను. సరే పదండి.
గోపాలం గర్వంగా గొలుసు వేసుకుని భోగిమంటల దగ్గరికి వచ్చాడు. చలికి వణుకుతూ చేతులు మంటవైపు చాచాడు. అబ్బా, ఎంత హాయిగా ఉందో అనుకున్నాడు. ఇక సావిత్రమ్మ వెంటనే ఒక చిన్న పుస్తకం, పెన్సిల్ తీసుకుని వచ్చింది. అల్లుడుగారు, భోగిమంటల వేడిని అనుభవిస్తున్నారు కదా, దానికి రుసుము 2 వరహాలు.
ఏంటి మంటకు డబ్బా? పిచ్చివాగుడు కాకపోతే గాలికి వెలుతురికి కూడా డబ్బు అడుగుతారా ఏంటి?
గాలి దేవుడిచ్చింది, ఉచితం. కాని ఆ మంటను మేము కష్టపడి వేసింది. ఆ కట్టెలు మేము కొన్నవి, నిప్పు మాది, వేడి మీరు తీసుకుంటున్నారు. వ్యాపారంలో ఉచితాలుండవు నాయనా, డబ్బు ఇవ్వాల్సిందే. లేకపోతే మంట దగ్గర నుండి లేవండి. గోపాలం చుట్టూ ఉన్న జనం చూస్తుండటంతో పరువు పోతుందని 2 వరహాలు తీసి సావిత్రమ్మ చేతిలో పెట్టాడు. ధన్యవాదాలు. ఆ లక్ష్మి, అల్లుడుగారికి కాఫీ తీసుకురామ్మా.
ఆ, మంచి కాఫీ ఇవ్వండి, బాగా చలిగా ఉంది.
లక్ష్మి కాఫీ తెచ్చి ఇచ్చింది. గోపాలం తాగుతుండగా సావిత్రమ్మ మళ్లీ పుస్తకం తెరిచింది. చిక్కటి పాలు, పంచదార, కాఫీ పొడి మా అమ్మాయి శ్రమ. మొత్తం కలిపి కాఫీ ధర 5 వరహాలు.
5 వరహాల? పట్నంలో కూడా ఇంత ఉండదే. అక్కడైతే బ్రహ్మాండమైన కాఫీ 2 వరహాలకే ఇస్తారు.
ఇది పల్లెటూరు ప్రత్యేకమైన కాఫీ అల్లుడుగారు. స్వచ్ఛమైన ఆవు పాలు, పైగా ప్రేమతో కలిపాం. నాణ్యతకు వెల ఎక్కువే ఉంటుంది మరి. ఇష్టముంటే తాగండి, లేకపోతే పెట్టేయండి. కాని సగం తాగారు కాబట్టి డబ్బు మాత్రం కట్టాల్సిందే. గోపాలం కోపంగా 5 వరహాలు విసిరేశాడు. కాసేపటి తర్వాత గోపాలం స్నానానికి వెళ్ళబోయాడు.
అత్తయ్య గారు, చన్నీళ్లు మరీ చల్లగా ఉన్నాయి. స్నానానికి కాస్త వేడి నీళ్లు కావాలి.
వేడినీళ్లు కావాలా? బావిలోంచి నీళ్లు తోడాలి, కట్టెల పొయ్యి వెలిగించాలి, కాచాలి. ఆ శ్రమకు కట్టెల ఖర్చుకు కలిపి 3 వరహాలవుతుంది. డబ్బులిస్తే నీళ్లు కాగుతాయి.
స్నానానికి కూడా డబ్బా? ఇది మరీ దోపిడీ అత్తయ్య గారు.
సత్రంలో అయితే గది అద్దెతో పాటు వేడి నీళ్లకు రుసుము కడతారు కదా, ఇది కూడా అంతే. మా ఇంటిని మీరు సత్రంలో మార్చారు కదా. గోపాలం అయిష్టంగానే 3 వరహాలిచ్చాడు. మధ్యాహ్నమైంది. సావిత్రమ్మ గుమగుమలాడే పిండి వంటలతో భోజనం సిద్ధం చేసింది. అరిసెలు, గారెలు, బూరెలు, పరమాన్నం వాసన ఇల్లంతా నిండింది. గోపాలం ఆకలితో నకనకలాడుతూ విస్తరి ముందు కూర్చున్నాడు. పొద్దున్నే కాఫీ తప్ప ఏమీ తినలేదు. అల్లుడుగారు, వడ్డించే ముందు వంటల ధరల పట్టిక చెప్పనా? అరిసె ఒక్కటి 10 వరహాలు, గారె 5 వరహాలు, బూరె 8 వరహాలు, అన్నం కూరలు కలిపి 20 వరహాలు, నెయ్యి వేసుకుంటే అదనంగా 2 వరహాలు, విస్తరి వేసినందుకు 2 వరహాలు. మొత్తం ముందుగానే చెల్లించాలి.
అత్తయ్య గారు, మరీ అన్యాయం ఇది. రాక్షసులు కూడా ఇలా చేయరు. సొంత అల్లుడి దగ్గర భోజనానికి డబ్బులు వసూలు చేస్తారా? ఎక్కడైనా ఉందా ఈ పద్ధతి?
సొంత అల్లుడైతే భోగి పండుగ నాడు అత్తమామల సంతోషం కోరుకుంటాడు కాని గొలుసు కోసం బేరాలాడడు కదా నాయనా. మీరు బంధాన్ని వ్యాపారంగా మార్చారు. గొలుసు అనే వస్తువు కోసం మీ రాకను మీ ప్రేమను అమ్మకానికి పెట్టారు. మరి మేము మాత్రం మా వస్తువులను ఊరికనే ఎందుకివ్వాలి? మీరు మాకు అల్లుడు కాదు, ఇప్పుడు కేవలం ఒక వినియోగదారుడు మాత్రమే.
నా దగ్గర అంత చిల్లర లేదు. మొత్తం కలిపి 50 వరహాలవుతోంది. నా దగ్గర అంత లేదు. తర్వాత ఇస్తాను, వడ్డించండి. ఆకలితో ప్రాణం పోతోంది.
అరువు వ్యాపారం మా దగ్గర లేదు నాయనా. డబ్బులు బల్ల మీద పెడితేనే గరిటె కదులుతుంది. లేకపోతే పక్క వీధిలో సత్రముంది, అక్కడ ఉచితంగా పెడతారు. కాని అక్కడ అరిసెలు నేతి బొబ్బట్లు దొరకవు, ఉట్టి మజ్జిగన్నమే దొరుకుతుంది. గోపాలం అవమానంతో ఆకలితో కుమిలిపోయాడు. తన జేబులో ఉన్న డబ్బంతా తీసి లెక్క పెడితే 10 వరహాలు కూడా లేవు. చేతిలో ఉన్న బంగారు గొలుసు వైపు చూశాడు. అది మెరుస్తోంది, కాని ఆకలి తీర్చదు. ఆకలి మనిషి అహంకారాన్ని చంపేస్తుందని అతనికి అర్థమైంది.
మామగారు, మీరైనా చెప్పండి. ఆకలి వేస్తుంటే అన్నం పెట్టకుండా వ్యాపారం అంటారేంటి? ఇదేం పరీక్ష? నేను ఇంటి యజమానుని మాత్రమే అల్లుడు గారు. ఈ వ్యాపార ఒప్పందం మీకు మీ అత్తగారికి మధ్య జరిగింది. మీరు మొదలుపెట్టిన ఆట ఇది. నేను జోక్యం చేసుకోలేను.
గోపాలానికి జ్ఞానోదయమైంది. డబ్బు, బంగారం మనిషి అవసరాలను తీరుస్తాయేమో కాని ఆకలిని, ఆప్యాయతను కొనలేవని తెలుసుకున్నాడు. చేతిలో ఉన్న బంగారు గొలుసు బరువుగా పాములా అనిపించింది. దాన్ని మెడలోంచి తీసి సావిత్రమ్మ కాళ్ల దగ్గర పెట్టాడు.
అత్తయ్య గారు, నన్ను క్షమించండి. నా కళ్ళు తెరిపించారు. బంధాల విలువ తెలియక పిస్నారి బుద్ధితో బంగారం కోసం కక్కుర్తి పడ్డాను. నాకు ఈ గొలుసు వద్దు, ఈ వ్యాపారము వద్దు. మీ చేతి వంట, మీ ప్రేమ చాలు. నన్ను మీ అల్లుడిగా చూడండి చాలు. ఆకలికి అన్నం, బంధానికి విలువ ఇవ్వడం నేర్చుకున్నాను.
ఇప్పుడు వచ్చారు దారికి. బంధమనేది వెలకట్టలేనిది నాయనా. దాన్ని తూకం వేయకూడదు. ఈ గొలుసు మీకే చేయించాం. కాని మీరు దాన్ని అడిగి తీసుకుంటే అది కూలి అవుతుంది. మేము ప్రేమతో ఇస్తేనే అది బహుమతి అవుతుంది. మీలో మార్పు కోసమే ఈ చిన్న నాటకమాడాను.
అర్థమైంది అత్తయ్య గారు. ఇంకెప్పుడు డబ్బు కోసం బంధాలను వదులుకోను. ఈ పాఠం నాకు జన్మంతా గుర్తుంటుంది.
సరే, ఇప్పుడు డబ్బులక్కర్లేదు, కడుపు నిండా తినండి. లక్ష్మి, అల్లుడిగారికి అరిసెలు నేతిగారెలు వడ్డించు. గోపాలం ఆనందంగా తృప్తిగా భోజనం చేశాడు. భోజనం చేస్తూ అత్తయ్యగారి వంట ముందు బంగారు గొలుసు కూడా తక్కువే అని నవ్వుకున్నాడు. ఆ రోజు సాయంత్రం అందరితో కలిసి సంక్రాంతి సంబరాల్లో ఉత్సాహంగా పాల్గొన్నాడు. అత్తగారు నేర్పిన పాఠం అతనికి జీవితాంతం గుర్తుండిపోయింది.
బంధాలను, ప్రేమానురాగాలను వ్యాపారంగా చూడకూడదు. వాటి విలువ ధనం కంటే ఎంతో గొప్పది. శిల్పకళకు ప్రసిద్ధి చెందిన జైనగిరి గ్రామమది. కాని ఆ గ్రామంలోని గొప్ప శిల్పి సోమయాజులు మాత్రం ఊరి చివర ఒక పాతకాలపు శిథిలమైన ఇంట్లో పేదరికంలో మగ్గిపోతున్నాడు. ఆయన ఇల్లంతా అద్భుతమైన శిల్పాలతో నిండి ఉన్నా వాటిని కొనడానికి ఎవ్వరూ రారు. నాన్నగారు, మళ్ళీ దగ్గు వస్తోంది. ఇంట్లో మందులకు కూడా డబ్బు లేదు.
దేనికి గిరిజా ఆ మందులు? ఈ రాళ్లలాగే నా శరీరం కూడా కఠినంగా మారిపోయింది.
ఈ రాళ్లే మన శత్రువులు నాన్న. మీరేమో వీటిని అమ్ముకోరు. కనీసం ఆ వీరభద్రం గారి దగ్గరికైనా వెళ్ళి.
ఛీ! ఆ పేరెత్తకు. వాడి పేరు ఎత్తితే నా ఉలిని నేను అవమానించినట్టు.
ఆయన మీ శిష్యుడే కదా నాన్న. ఆయన ఇప్పుడు ఊర్లో పెద్ద శిల్పి, మేడలు కట్టాడు. మనం మాత్రం ఈ శిథిలాల్లో.
వాడు నా శిష్యుడు కాదు, నా కళను దొంగిలించినవాడు. నా నైపుణ్యాన్ని అరువు తెచ్చుకుని దానికి అహంకారాన్ని పూశాడు. వాడు శిల్పి కాదు, వ్యాపారి.
వ్యాపారం ఏదో కడుపు నిండా తింటున్నాడు. మనం మాత్రం. ఇంతలో గ్రామంలో దండోరా చప్పుడు వినిపిస్తుంది.
గ్రామ ప్రజలందరికీ తెలియజేయనది ఏమనగా, మన ఊరిలో కొత్తగా కడుతున్న రామాలయానికి మూల విరాట్ విగ్రహం చెక్కవలసి ఉంది. మన గ్రామ పెద్ద రామనాథం గారు ఒక పోటీని ప్రకటిస్తున్నారహో.
గిరిజా సోమయాజులు ఇద్దరూ ఆసక్తిగా బయటకొస్తారు. ఊరంతా రచ్చబండ దగ్గర పోగైంది.
జనులారా, ఇది మన ఊరి పరువు ప్రతిష్టలకు సంబంధించిన విషయం. ఈ పోటీలో ఏ శిల్పి చెక్కిన విగ్రహం అద్భుతంగా ఉంటుందో ఆ విగ్రహాన్నే మనం గుడిలో ప్రతిష్ఠిస్తాం. <laughs> గెలిచిన శిల్పికి 10,000 వెండి వరహాలు బహుమానం. అంతేకాదు, వారికి రాజశిల్పి అనే బిరుదు కూడా ఇవ్వబడుతుంది.
ఆ మాట వినగానే గుంపులో ఉన్న వీరభద్రం గర్వంగా మీసం మెల్లేశాడు. జనం కూడా వీరభద్రం గారికే ఆ బహుమతి అని గుసగుసలాడుకుంటున్నారు.
రామనాథం గారు, ఈ పోటీ దేనికి? ఈ ఊరిలో నన్ను మించిన శిల్పి ఎవడున్నాడు?
అప్పుడే గుంపు చివర ఉన్న సోమయాజులను వీరభద్రం చూశాడు.
ఓహో, గురువుగారు కూడా వచ్చారా? ఏంటి గురువుగారు, మీరు కూడా ఈ పోటీలో పాల్గొంటున్నారా? అయ్యో, మర్చిపోయాను. పాపం గురువుగారి చేతులు ఇప్పుడు ఉలి పట్టడానికి వణుకుతాయి కదా. <laughs>
ఆ మాటలకు జనం నవ్వారు. సోమయాజులు అవమానంతో తలదించుకున్నాడు. కాని గిరిజ కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఆపండి, మీ అహంకారాన్ని ఆపండి. మా నాన్నగారి చేతులు వణకడం లేదు. ఆయన ఈ పోటీలో పాల్గొంటారు, గెలుస్తారు కూడా. ఆ మాటలకు ఊరంతా నిశ్శబ్దమైపోయింది. వీరభద్రం నవ్వు ఆగిపోయింది. సోమయాజులు ఉలిక్కిపడి కూతురి వైపు చూశాడు.
నిజమా సోమయాజులు గారు, మీరు పోటీలో పాల్గొంటున్నారా? నేనా?
అవును, మా నాన్నగారు ఒప్పుకున్నారు.
చాలా సంతోషం. చూద్దాం, మీ వణుకుతున్న చేతులతో ఏం చెక్కుతారో చూద్దాం. నెల రోజుల్లో విగ్రహం సిద్ధం కావాలి.
వీరభద్రం గర్వంగా వెళ్ళిపోయాడు. సోమయాజులు కూతురిని ఈడ్చుకుంటూ ఇంటికి తీసుకుని వెళ్ళాడు.
ఏం చేశావో అర్థమవుతోందా గిరిజ? నా పరువును రచ్చబండ దగ్గర నిలబెట్టావు.
మీ పరువు కాదు నాన్న, నా పరువు. వణుకుతున్న చేతుల శిల్పి కూతురు అని నన్ను వేలెత్తి చూపితే నేను తట్టుకోలేను.
కానీ నా చేతులు నిజంగానే వణుకుతున్నాయి గిరిజ. 10 ఏళ్లయింది నేను ఉలిపట్టి. నా కళ్ల ముందు ఆ రాయి కదలటం లేదు.
మీరు ప్రయత్నించండి నాన్న. మన పేదరికం పోవడానికి ఇదే ఆఖరి అవకాశం. ఆ 10,000 వరహాలు వస్తే.
డబ్బు కోసమా? నా కళను డబ్బు కోసం అమ్ముకోమంటావా? ఛీ!
డబ్బు కోసం కాదు నాన్న, మీ గౌరవం కోసం. ఆ రాత్రి సోమయాజులు తన పాత పనిముట్ల పెట్టెను తెరిచాడు. దుమ్ము పట్టిన ఉలిని చేతిలోకి తీసుకున్నాడు. ఆయన చేతులు నిజంగానే వణుకుతున్నాయి. మరుసటి రోజు నుండి వీరభద్రం తన ఇంటి ముందు పెద్ద షామియానా వేసి 10 మంది శిష్యులతో కలిసి ఒక భారీ గ్రెనైట్ రాయిని చెక్కటం మొదలుపెట్టాడు. ఊరి జనమంతా దాన్ని ఆసక్తిగా చూస్తున్నారు.
అబ్బబ్బబ్బబ్బా, ఏం చెక్కుతున్నారు! రాముడి విగ్రహం అప్పుడే కనబడుతోంది. నగలు ఆభరణాలు అద్భుతంగా ఉన్నాయి.
మరోవైపు సోమయాజులు తన ఇంట్లోని చిన్న రాయిని చెక్కడానికి ప్రయత్నిస్తున్నాడు. కాని ఆయన ఉలిదెబ్బ తప్పుతోంది. ఏకాగ్రత కుదరటం లేదు.
నా వల్ల కాదు, నా కళ చచ్చిపోయింది. అంతా నీ వల్లే గిరిజా.
నాన్నా!
ఆ వీరభద్రంగాడు నన్ను అవమానించాడు. వాడి గర్వాన్ని అణచాలి, వాడికంటే గొప్పగా చెక్కాలి. కాని నాకు నా చేతులు సహకరించటం లేదు.
గిరిజ తండ్రిని చూసి బాధపడింది. ఆయన కళ కోసం కాకుండా పగ కోసం చెక్కాలని చూడటమే సమస్య అని ఆమెకు అర్థమైంది. ఆ మరుసటి రోజు గిరిజ ఇంటి వెనక ఉన్న పాత శిథిలమైన పనిముట్ల గదిని శుభ్రం చేయటం మొదలుపెట్టింది.
ఈ గదిని శుభ్రం చేసి కూడా 10 ఏళ్లయింది. అంత బూజు. గదిని శుభ్రం చేస్తుండగా గోడకు తగిలించిన ఒక పాత చెక్క బీరువా ఆమె కంటపడింది. అది ఎప్పుడూ మూసే ఉంటుంది. దీని వెనుక ఏముంది? గిరిజ బలంగా ఆ బీరువాను పక్కకు జరిపింది. దాని వెనుక గోడలో ఒక చిన్న రహస్యద్వారం ఉంది. రహస్యద్వారమా? గిరిజ భయంగానే ఆ తలుపును తెరిచింది. లోపల ఒక చిన్న గది. ఆ గది మధ్యలో ఒక ఎర్రటి పట్టు వస్త్రం కప్పి ఉన్న వస్తువుంది. గిరిజ వణుకుతూ ఆ వస్త్రాన్ని తొలగించింది. అక్కడ అద్భుతమైన కాంతితో మెరుస్తున్న, ఇంతవరకు ఎవ్వరూ చూడని నల్లటి నున్నటి ఒక సాలగ్రామ శిల ఉంది. ఇదేంటిది? ఇంత అందంగా ఉంది? ఆ శిల పక్కనే ఒక చిన్న పెట్టె ఉంది. గిరిజ దాన్ని తెరిచింది. అందులో కొన్ని వింతైన, చాలా పదునైన, ప్రత్యేకమైన ఉలులు, పనిముట్లు ఉన్నాయి. వాటితో పాటు ఒక పాత తాళపత్రముంది. నాయనా సోమయాజులు, ఇవి మన తాతగారి ప్రత్యేక పనిముట్లు. ఈ నల్లటి రాయి, ఇది సామాన్యమైనది కాదు. ఇది దైవశిల. గిరిజ ఆత్రంగా చదవటం కొనసాగించింది. ఈ శిలను చెక్కడం అందరి వల్ల కాదు. ఎవరైతే డబ్బు, కీర్తి, పగ వంటి కోరికలు లేకుండా కేవలం భక్తితో, స్వచ్ఛమైన మనసుతో చెక్కుతారో వారి చేతిలో మాత్రమే ఇది దైవరూపంగా మారుతుంది. దురాశపరుడు ఈ రాయిని తాకితే వారి కళ నాశనమవుతుంది. ఆ మాటలు చదివి గిరిజ వణికిపోయింది. అయ్యో, నాన్నగారిప్పుడు పగతో కోపంతో రగిలిపోతున్నారు. ఆయన మనసు స్వచ్ఛంగా లేదు. ఇప్పుడు ఈ రాయి గురించి చెబితే ఆయన దీన్ని చెక్కడానికి ప్రయత్నిస్తారు. ఆయన కళ నాశనమైపోతుందేమో. గిరిజ ఆ రాయిని, పనిముట్లను మళ్లీ వస్త్రంతో కప్పి ఆ గదిని మూసివేసింది. అదే సమయంలో వీరభద్రం చెక్కుతున్న విగ్రహంలో ఒక పెద్ద పగులు వచ్చింది.
ఛీ! ఈ రాయిలో లోపముంది. నా 10 రోజుల కష్టం వృధా అయింది. అయ్యో గురువుగారు, ఇప్పుడేం చేద్దాం? గడువు దగ్గర పడుతోంది. నాకు కొత్త రాయి కావాలి, అద్భుతమైన రాయి కావాలి. నాకు గుర్తుంది, మా గురువుగారు సోమయాజుల దగ్గర ఆయన తాతగారి కాలం నాటి నల్లటి సాలగ్రామ శిల ఒకటి ఉంది. ఆ శిల నాకు కావాలి.
వీరభద్రం గర్వంగా సోమయాజులు ఇంటికి నడిచాడు.
గురువుగారు ఉన్నారా? ఎందుకొచ్చావు? నా వైఫల్యం చూసి నవ్వడానికా? అయ్యో, అంత మాట ఎందుకు గురువుగారు? నాకు మీ సహాయం కావాలి. నా సహాయమా? అవును, మీ దగ్గర మీ తాతగారి కాలం నాటి నల్లటి సాలగ్రామ శిల ఒకటి ఉంది కదా, అది నాకు కావాలి.
ఆ మాట వినగానే చాటుగా వింటున్న గిరిజ గుండె ఆగినంత పనైంది.
నీకెలా తెలుసు ఆ రాయి గురించి? నేను మీ శిష్యుడినే గురువుగారు, నాకు తెలియనిదా? సరే, ఆ రాయి ఎలాగూ మీ వల్ల కాదు. దానికి వెలకట్టి చెప్పండి. 10,000 వరహాలు పోటీ నేను గెలిచాక ఆ రాయికి 1000 వరహాలు ఇస్తాను. 1000 వరహాలా? నా తాతగారి ఆస్తికి వెలకడతావా? ఓహో, అయితే మీరే చెక్కండి ఆ రాయిని మీ వణుకుతున్న చేతులతో.
ఆ మాట సోమయాజులు గుండెకు తగిలింది.
నేను చెక్కుతాను, నా చేతులు వణకడం లేదు. పో ఇక్కడ నుండి. సరే గురువుగారు, మీ ఇష్టం. పోటీ రోజు చూసుకుందాం. ఆ రాయిని ముక్కలు చేయకండి.
వీరభద్రం వెళ్ళిపోయాడు. సోమయాజులు కోపంగా గిరిజ వైపు తిరిగాడు.
గిరిజా, ఆ నల్లరాయి ఎక్కడా? ఆ పనిముట్లు ఎక్కడా? నాకు ఇప్పుడే కావాలి.
నాన్నా, ఆ రాయి అది.
నాకు తెలుసు, అది రహస్య గదిలో ఉంది. తాళం ఇవ్వు.
నాన్న, దయచేసి వద్దు. ఆ రాయిని చెక్కాలంటే.
ఆ వీరభద్రంగాడి అహంకారం అణచాలంటే ఆ రాయిని నేను చెక్కాలి. వాడికంటే అద్భుతమైన విగ్రహం నేను చెయ్యాలి. ఇవ్వు.
గిరిజ భయంతో తాళమిచ్చింది. సోమయాజులు ఆ రహస్య గదిని తెరిచి ఆ నల్లటి శిలను, ఆ పదునైన పనిముట్లను బయటకు తెచ్చాడు.
అద్భుతం! ఇది రాయి కాదు, ఇది దైవం.
ఆయన ఆ రాయిని తాకగానే ఆయనలోని కోపం, పగ నెమ్మదిగా కరగటం మొదలయ్యాయి. ఆయన చేతుల్లో వణుకు ఆగిపోయింది.
గిరిజా, నా కళ్ళు తెరిపించావమ్మా. నేను పోటీ కోసం చెక్కటం లేదు, ఆ వీరభద్రం కోసం అంతకన్నా కాదు.
మరి?
ఈ రాయిలో నిద్రపోతున్న ఆ రాముడి కోసం చెక్కుతున్నాను. నా భక్తిని పరీక్షించడానికి ఆ దేవుడే ఈ రూపంలో వచ్చాడు.
ఆ రోజు నుండి సోమయాజులు తన ఇంటి తలుపులు మూసుకున్నాడు. బయట ఏం జరుగుతుందో ఆయనకు తెలీదు. ఆహారం, నిద్ర మర్చిపోయి ఆ రాయిని చెక్కటం మొదలుపెట్టాడు. ఆయన ఉలిదెబ్బ శబ్దం ఒక సంగీతంలా వినిపించటం మొదలైంది. నెల రోజులు గడిచాయి. పోటీ రోజు రానే వచ్చింది. ఊరంతా రామాలయం ముందు గుమిగూడింది.
జనులారా, సమయం ఆసన్నమయ్యింది. ముందుగా మన శిల్పి వీరభద్రం గారు తన విగ్రహాన్ని ప్రదర్శిస్తారు.
వీరభద్రం తన శిష్యులతో కలిసి ఒక పెద్ద వస్త్రం కప్పిన విగ్రహాన్ని తీసుకొచ్చాడు.
నా 10 రోజుల కష్టం వృధా అయినా 20 రోజుల్లో రాత్రి పగలు కష్టపడి ఈ విగ్రహాన్ని చెక్కాను.
వీరభద్రం వస్త్రాన్ని తొలగించాడు. జనం ఆశ్చర్యపోయారు. అది 10 అడుగుల విగ్రహం. రాముడు కోదండం పట్టుకుని నిలబడిన భంగిమ. నగలు, ఆభరణాలు ప్రతీదీ సూక్ష్మంగా చెక్కబడింది.
అద్భుతం! ఎంత పెద్ద విగ్రహమో! నగలు నిజమైన బంగారంలా మెరిసిపోతున్నాయి. చాలా బాగుంది వీరభద్రం, నీ నైపుణ్యం కనిపిస్తోంది.
వీరభద్రం గర్వంగా నవ్వాడు.
సరే, ఇప్పుడు సోమయాజులు గారు.
అందరూ సోమయాజుల కోసం చూశారు.
ఇదేనా మీరు చెక్కిన అద్భుతం? కనీసం బండి కూడా సరిగ్గా లేదు.
సోమయాజులు ఆ నవ్వులను పట్టించుకోలేదు. ఆయన ఆ చిన్న విగ్రహాన్ని రామనాథం ముందు పెట్టాడు. ఆయన ముఖం ప్రశాంతంగా ఒక రకమైన తృప్తితో వెలిగిపోతుంది.
సోమయాజులు గారు, వస్త్రం తొలగించండి.
సోమయాజులు నెమ్మదిగా ఆ వస్త్రాన్ని తొలగించాడు. ఆ మరుక్షణం ఆ ప్రాంతమంతా ఒక్కసారిగా నిశ్శబ్దమైపోయింది. అది కేవలం 2 అడుగుల నల్లటి సాలగ్రామ శిల విగ్రహం. దానికి ఆభరణాలు లేవు, అలంకారాలు లేవు. కాని ఆ రాముడి ముఖం, ఆ కళ్ళు, ఆ చిరునవ్వు అవి రాయిలా లేవు. సాక్షాత్తు దేవుడే తమ ముందు నిలబడి తమనే చూస్తున్నట్టు అనిపించింది. ఆ విగ్రహం నుండి ఒక వర్ణనాతీతమైన దైవకళ ప్రసరిస్తోంది. జనం మంత్రముగ్ధులై దానంతటా అవే చేతులు జోడించి నమస్కరించారు. గిరిజ కళ్లల్లో ఆనందబాష్పాలు.
ఇది రాయి కాదు, అసాధ్యం.
వీరభద్రం ముందుకు వచ్చి ఆ విగ్రహం పాదాల దగ్గర కుప్పకూలిపోయాడు.
గురువుగారు, నన్ను క్షమించండి, నేను ఓడిపోయాను. నేను చెక్కింది కేవలం అలంకరించిన రాయిని, మీరు చెక్కింది సాక్షాత్తు దైవాన్ని. సోమయాజులు గారు, మాకు మాటలు రావటం లేదు. నాకు తెలుసు గురువుగారు, మీ నైపుణ్యం ముందు నేను ఎప్పటికీ శిష్యుడిని. నా గర్వం నా కళ్ళను కప్పేసింది. ఇన్నాళ్ళు నేను చెక్కిన ప్రతి శిల్పం మీ పాత నమూనాలను దొంగిలించింది. నన్ను మన్నించండి. నువ్వు మంచి శిల్పివి, కానీ నీలో భయం ఎక్కువ. ఆ భయమే నిన్ను గర్విష్టిగా మార్చింది. ఈరోజు నువ్వు నీ తప్పు ఒప్పుకున్నావు. ఇప్పుడు నువ్వు అసలైన శిల్పివి అయ్యావు. సోమయాజులు గారు, మీరు గెలిచారు. ఇదిగో మీ బహుమతి, 10,000 వెండి వరహాలు. మీరు రాజశిల్పి.
సోమయాజులు ఆ డబ్బు సంచి వైపు చూశాడు. తర్వాత తన విగ్రహం వైపు చూశాడు.
రామనాథం గారు, నా బహుమతి నాకు దొరికేసింది.
నాన్నా!
ఈ డబ్బు నా శిష్యుడు వీరభద్రంకి ఇవ్వండి. గురువుగారు, ఈ డబ్బుతో వీరభద్రం పర్యవేక్షణలో ఈ ఊరిలో ఒక శిల్పకళా పాఠశాల కట్టించండి. నాలాంటి ముసలివాడి కళ మట్టిలో కలిసిపోకూడదు. ఈ ఊరు పిల్లలందరికీ ఈ కళను నేర్పించండి.
నాన్న, మన పేదరికం.
పేదరికం డబ్బులో ఉండదమ్మా, మనసులో ఉంటుంది. ఈరోజు నా కళకు మళ్ళీ ప్రాణం పోశాను. నా శిష్యుడు గర్వాన్ని తొలగించాను. ఇంతకంటే గొప్ప ఆస్తి ఏముంటుంది?
వీరభద్రం సోమయాజులు కాళ్లమీద పడి ఆ డబ్బును తీసుకుని గుడికి పాఠశాలకు అంకితం చేశాడు.
గిరిజా, ఆ పాత పెట్టెలో మనకు దొరికిన నిధి నల్లరాయి కాదమ్మా, అది నాలో నిద్రపోతున్న నా ఆత్మవిశ్వాసం.
నిజమే నాన్న, ఇది మనం ఊహించలేదు.
అవును తల్లి, ఇదే మనం అనుకోని అదృష్టం.